మాతకారుణ్య భావేన రక్ష రక్ష గోమహాలక్ష్మి దేవతాభ్యో నమః. ఆత్మోదక్ష పాదవర్గ నమస్కారం సమర్పయామి. మహాసరస్వత్యై నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురు బ్రహ్మణే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దయబలం తదేవ లక్ష్మీపదే. ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. సమర్పయామి. తాంబూలం కర్పూరే నాగవల్లి దళార్యతం దదాతి సామ్రాజ్యం భోజం వా రాజ్యం వై రాజ్యం పరమేశ రాజ మహారాజమాది నీరాజాచమణి సమర్పయామి. జాయ నమస్కరోమి. దేవ హర ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఆపద భక్తులవాడ హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఓం మంత్రపుష్పం ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. జ్యేష్ఠాయ నమః.
భజంత్రీలు ఎక్కడ ఉన్నారో.
క్షీరసాగర శయన కృష్ణవాయుబల చారు శ్రీ చందనగరు చిచ్చితంగా కుంద కుట్మలదంతి వైకుంఠధామ భూషణ వికాస శ్రీ ధర్మ ప్రణివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా నమః.
క్షీరసాగర శయన కృష్ణవాయుబల చారు శ్రీ చందనగరు చిచ్చితంగా కుంద కుట్మలదంతి వైకుంఠధామ భూషణ వికాస శ్రీ ధర్మ ప్రణివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా నమః.
రామును నిద్రించి లోకములు ప్రస్తుతి చేయగా అయోధ్య గుంపువర పుంగవుండు కొనిపోయి మనోరథ భగ సౌఖ్యము. రెడ్డి గారు అయ్యా పరదా.
సంయుక్త షాడ్గుణ్య పరిపూరిత నిత్యక్లిన్న నిరుపమ నిర్పణి వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి శిష్టేష్ట శిష్ట పూజిత అప్రమేయ సప్రకాశ మనోవేదిత తత్వాసన తత్వమయి పంచకోశాంతర చంపే కుశ కుశల కోమలాకార తేజోవతి ప్రసన్న లోలా శ్రీకామరూపిణి మాలిని హంసిని హంస మలయాచలవాసిని సుముఖే నళిని సుఖ శోభన దంశోజ్జలాక్షమాలాది ధర రుద్ర సంస్థిత కాలరాత్రాది సిగ్ధౌగ వృత స్నిగ్ధౌజన ప్రియ మహావీరేంద్ర వరద రాకిణ్యంబ స్వరూపిణి మణిపురాబ్జ నిలయ వదనత్రయ సంయుత వజ్రాది కాయుధోపేత డామర్యాది విరావృత రక్తవర్ణ హరిద్రానైక రసిక హాకి స్వరూపిణి విద్యా వేదాది జగత్ ప్రసూః
గణపతి మనవాడు, గలగల చెవులు కలవాడు. గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు గలవాడు, చెవులు.
నేనంటూ గుణగణ గణగణ వస్తుంటాడు పార్వతి తనయుడు మన.
తనయుడు మన.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఓం ధ్వజస్తంభాధిష్టాన దేవతాభ్యో నమః. అనంతమంగళ కర్పూర నీరాజనం అవధారయామి. అనంతమంగళ కర్పూర నీరాజనం.
అవధారయామి. నమస్కరో.
పట్టానికి అవకాశం లేదు వర్షం, ఎందుకంటే మన రెడ్డి గారు కూడా అంత దీక్షగా చేస్తున్నాడు. అర్చక స్వామి కూడా అక్కడ పూజా కార్యక్రమం బాగా నిర్వహిస్తున్నాడు. భక్తిలో కానీ, శక్తిలో కానీ, యుక్తిలో కానీ, దేంట్లో కానీ లోపం జరగటంలా అభినందించవలసిన విషయమే. కైలాసంలో ఉండే పార్వతీ పరమేశ్వరులే మన ఇంట్లో తల్లిదండ్రులుగా ఉన్నారు అని ఈశ్వరుడే సర్టిఫై చేశాడు. కాండని పారాయణం చేశారండి. దాన్ని గాలిని ఆపగల శక్తి ఎవరికి ఉందంటే హనుమంతుడికి ఉంది. అది వాయుదేవుడు. గాలి కనుక వీచింది అంటే మనం ఉండలేం. దానిలో భాగంగా సుందరాకాండని మనం స్పష్టంగా అనిలుడు గరుడు నీవును వనదపి దాటంగజాలు వారలు వేగంబున కడవి నీవు దక్కగా అనిమిషపురి ఇతరులకు వశమే చేరన్. భాస్కరుడు రామాయణంలో అంటాడు. హనుమంతుడు అశోకవనంలో సీతామ్మవారిని చూస్తాడు. చూసి, తల్లి ఈ సంగతి రాముల వారికి చెప్పటమే ఆలస్యం, మండిత విస్ఫులింగ విషమజ్వలితానల కీలలేసడు వజ్ర సాధనా ఖండిత పంక్తి కంట గణ కంఠ పురంతక శైల చాలనొద్దండ బల ప్ర సాక్షాత్తు రాముడు విస్ఫులింగాలతో వస్తాడమ్మా రావణాసురుడి మీద అంటాడు హనుమంతుడు. నమ వచ్చి నిన్ను అయోధ్యకు తీసుకుపోయి ఎక్కళ్ళు ప్రస్తుతి చేయగా నిన్ను అయోధ్యకు భువర పుంగాబ్జములు ఒప్ప సర్వధాత్రీ వలయంబులేలడి మదిన్ తలకొందకము ఇంకా పోయిదం తల్లి. సీతామూర్తి చెబుతాడు, ఆ తలుచుకుంటే నేనే నిన్ను తీసుకుపోగలను తల్లి, నువ్వు వస్తానంటే అంటాడు. అప్పుడు సీతామ్మవారికి అనుమానం వేస్తుంది, ఏమిరా నాయనా నువ్వు చూస్తే ఏలంత లేవు, నన్నెట్టది శ్రీగిరి సంపదలతో కూడిన వేదములతో కూడినటువంటి కొండ ఇది. వేదం సాక్షాత్తు ఈశ్వరుడి యొక్క స్వరూపం అదంతా కూడా. సాయం సంధ్యా సమయంలో
వరుణదేవుడు మనల్ని కొంచెం ఇబ్బంది పెట్టినా భక్తులు ఏమాత్రం కూడా సనకకుండా భక్తులు తమ యొక్క నామస్మరణతోటి చక్కగా స్వామివారి యొక్క గిరి ప్రదక్షిణ మహోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుని స్కందగిరి కొండ మీద వేయించేసినటువంటి కూడా ఎంతో చక్కగా భగవంతుడి యొక్క నామస్మరణ అంటే నామాలు చదువుతూ నామస్మరణతో చేస్తూ వచ్చినటువంటి భక్తులు రాధిక గారు, భారతి గారు, విజయ గారు, సుజాత గారు, మాధవి గారు, తేసు అరుణ గారు, పి సరళ గారు, కె విజయలక్ష్మి కోటేశ్వరి గారు, ఎం విజయలక్ష్మి గారు.
ఆపద్దని చెప్పు.
వీరు ఎంతగానో చాలా భక్తి శ్రద్ధలతోటి స్వామివారి భాద్రపద మాస పౌర్ణమి మల్లికార్జున స్వామి వారి యొక్క గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని కొండ మీదకి రావడం జరిగింది.
హలో. ప్రహ్లాదుడే పాటి ఉడత నీకే పాటి అడిగంబులు చేసే ఘన విభీషుండే మీ కట్నమిచ్చే నీకు ఎందుకని నువ్వు వాళ్ళందరూ ఇచ్చినట్టు నేను ఇవ్వలేకపోయినానని నన్ను కరుణించలేదా అని అడుగుతున్నాడు. మహేశ్వరుడు బ్రహ్మదేవుడు పుట్టించడము, విష్ణుమూర్తి ఆహారం పెడతాడు. సృష్టి సృష్టి ప్రారంభమైనప్పటి దగ్గర నుంచి కూడా ఇప్పటి బ్రతికి నన్నాళ్ళు నీ భజన తప్పనుగాని మరణకాలమునందు మరుతునేమో. దానికి వస్తున్నాం, కానీ అవసాన దశలో మనం రాలేం. దానికి ఏంది అని అడుగుతున్నాడు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నూట నలభై ఒకటమ్మా. One four one మా one nought four. Number twenty three ఎవరు? Number twenty three. ధ్రువంత ఇంద్ర చాగ్ని చ రాష్ట్రం ధారయతాం ధ్రువా. ఓం యో వైతాం బ్రహ్మణ వేదామృతేనావృతాం పరే ఉద్ధరేత్ బ్రాహ్మణ why సర్వా దేవతాః సర్వాభిరవైరం దేవతా వరుబ్రాహ్మణేభ్యో వేద విభ్యో దినే దివే నమస్కుర్యా నాన్కీలం కీర్తయే ఏతా ఏవ దేవతా ప్రేణాది సర్వామృతరాయుర్వతదా యశోదదాం దీర్ఘమాయుః. ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్ర చాగ్నిచ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఉండమ్మా. ఓం సుమంగళీర్వధుర్మాగత వేద పశ్యత సౌభాగ్యమదాయాలస్త విపరీతన రోజన రోజమాన శోభన శోభమాన కళ్యాణ శతం జీవఆత్మానం శతమనంత శతం ఐశ్వర్యం శతమే శతం దీర్ఘమాయు సమానం భవతి యదాయ పర శతమానం భవతి యదాయ పరతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోజన రోజ రోషమాన శోభన శోభమాన కళ్యాణ యజమాన సృష్టికామ రస్తు తదాస్తు. రాష్ట్రం ధారయతాం ధ్రువా. Number one nought one one zero one number one nought one అండి.
Number one zero one. బృహస్పతిః ధ్రువంత ఇంద్ర చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువంత ఇంద్ర చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. దీర్ఘమాయుః వరదయేన వర్తయంతి శతమేనమేవ శతాత్మానం శతమనంత శతమైశ్వర్యం శతమే శతం దీర్ఘమాయుః సమానం భవతి శతాయ వరదేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ఆయుర్వర్తతాం యశోవర్తతి ఆయుర్వర్తతాం యశోదతాం దీర్ఘరోజన రోజమాన శోభన శోభమాన కళ్యాణః యజమాన సమణం కృతిరస్తు వాజబర్ వంశాభివృద్ధిరస్తు తదాస్తు. గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఈరోజు భాద్రపద మాస పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ గంగా భ్రమరాంబికా సమేత శ్రీ మల్లికార్జున స్వామి వారికి గిరి ప్రదక్షిణ కార్యక్రమము ప్రారంభమైన విషయం మీకు తెలిసిందే. ఈరోజు భాద్రపద మాస పౌర్ణమి దినాన్ని పురస్కరించుకొని గోశాలలో వేంచేసినటువంటి గోమాతను చక్కగా పూజా కార్యక్రమాలు ప్రారంభించుకొని చక్కగా శ్రీ గంగా భ్రమరాంబికా సమేత శ్రీ మల్లికార్జున స్వామి వారికి పూజా కార్యక్రమాలు ప్రారంభించుకొని గిరి ప్రదక్షిణ కార్యక్రమం గోశాల నుంచి చెన్నకేశవ స్వామిపేట, చక్రయ్య హాస్పిటల్, గద్దలగుంట, రాజపానగల్ రోడ్ మరియు ఈ యొక్క జయరాం థియేటర్ మీదుగా స్కందగిరి కొండ మీద వేంచేసినటువంటి శ్రీ గంగా భ్రమరాంబికా సమేత శ్రీ మల్లికార్జున స్వామి వారి యొక్క దేవస్థానానికి వైభవపేతంగా శోభాయమానంగా భక్తుల యొక్క నామస్మరణ కార్యక్రమంతో ఈ కార్యక్రమాన్ని జయప్రదం.